ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. తిరుత్రిపీఠం Naga Pratishta ఇవాళ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా తెల్లారుజామున మూడు గంటలకే కార్యక్రమాలు మొదలవుతున్నాయి. భక్తులందరూ ప్రాతకాల ప్రదక్షిణాలు చేస్తున్నారు. గట్టిగా చెప్పండి అమ్మా, ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ.
ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. ఓం నమో భగవతే
సుబ్రహ్మణ్యాయ నమః. ఓం నమో భగవతే గట్టిగా అనందమ్మా. మీరిట నామస్మరణ చేస్తే అది మీకు జప సంఖ్యగా అవుతుంది. మీ నాగప్రతిష్ఠకి విశేషమైన ఫలితం వస్తుంది. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః.